మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం మాతరం వందే మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని మాతరం.
ముందుగా గౌరవ జిల్లా విద్యాశాఖ
పెట్టుకోమని గౌరవ కమిషనర్ గారు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు కాబట్టి మీ టీచర్లు అందరూ కూడా సహకరించి మన పిల్లల్ని ఇస్తున్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విద్యార్థిని విద్యార్థులకు ఈ విజయకేతనం స్టడీ మెటీరియల్ రూపొందించండి. తొందరగా మనం ప్రింట్కి పంపిద్దాం. పుస్తకాలు ఎప్పటికప్పుడు ఇంకా వచ్చినాయా లేదా అని ఫాలోఅప్
చాలా చిన్న వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. విద్యుత్ శాఖ సంబంధించిన ఉద్యోగులకి విద్య విద్య విద్యార్థి విద్యార్థి అయిపోతారు. గురువు విగ్రహం పెట్టుకుని పాప ఏకలవ్యుడు. ఇప్పుడు మనకి డిస్ట్రాక్ట్ అయిన వాళ్ళు అర్జునులే, అర్జునుడే డిస్ట్రాక్ట్ అయిపోయి వీళ్ళు అందరికీ అంటే మనం ప్రైవేట్ స్కూల్ వీళ్ళతో కూడా పోటీ పడుతూ ఉంటాం కదా.
చేస్తున్నా కోరి ప్రార్థిస్తున్నాను. మరి ఇంత శ్రమ మీకోసం విద్యార్థులుగా మీరు చక్కని ఉత్తీర్ణత సాధించాలని, తద్వారా మీ యొక్క జీవితాన్ని ఉజ్వలంగా మలుచుకోవాలని వారి యొక్క కాంక్ష. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు చక్కని శ్రద్ధ విజయాలు సాధించడం ద్వారా మన జిల్లాని అగ్ర గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ వారు, అదేవిధంగా గౌరవ జడ్పీ సిఇఓ గారు, మన గౌరవ గంగా ప్రసాద్ గారు, అదే డిప్యూటీ సిఇఓ గారు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వారు, పిసిబి సెక్రటరీ వారు, ఇదే ప్రజాప్రతినిధులు అధికారుల మధ్యలో మరి ఆనందోత్సాహాలు మన జిల్లా.
ఏదో టుకీగా అది తయారు చేసి ఇచ్చిన బుక్ కాదు. ఒక నలభై మంది ఎక్స్పర్ట్లతో వాళ్ళు కూర్చొని రాత్రి పగలు కూడా ఆలోచించి ఒక క్వశ్చన్ బ్యాంక్ లాగా ఒక బుక్ లా తయారు చేసిన ఎంతో విలువైన బుక్ అది. అది మీరు చదివితే నైంటీ పర్సెంట్ కూడా ఈ బుక్లోంచే మీకు మీకు ఎగ్జామ్స్లో రావడం జరుగుతుంది. ఈ బుక్ లాస్ట్ రెండు సంవత్సరాలుగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఎంతో మంది విద్యార్థులందరూ కూడా ఈ బుక్ చదివే మాకు చాలా క్వశ్చన్స్ ఇందులో నుంచే వచ్చినాయి అని మేము బయటకు వెళ్ళినప్పుడు అంతా కూడా చెప్పడం జరిగింది. మీరు ఆల్రెడీ విన్నారు ఎప్పుడైనా విజయకేతనం బుక్ గురించి? మీ ముందు వాళ్ళు మీకు చెప్పారు ఎప్పుడైనా?
కాబట్టి ఆ బుక్ మేము ఎప్పుడు కూడా లేట్గా ఇచ్చాము. ఈసారి ఎప్పుడు కూడా లేట్గా హండ్రెడ్ డేస్ ప్లాన్తో ఇచ్చేవాళ్ళం. ఈసారి అయితే హండ్రెడ్ డేస్ పైనే కూడా మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫస్ట్ రావాలి మన జిల్లా అనే ఉద్దేశంతో మీరు చదవండి. ఫస్ట్ రావాలని అనుకుంటే హండ్రెడ్ నుంచి సెకండ్ ప్లేస్ వరకు సెకండ్ ర్యాంక్ వరకు కూడా రాగలుగుతాం. కాబట్టి మీరు అందరూ కూడా ప్రయత్నించండి. చదువు లేనిదే మనం ఎక్కడా కూడా బతకలేము. చదువు ఉంటే మనకి ఎక్కడైనా బతకొచ్చు. మన తల్లిదండ్రులు ఆస్తుపాస్తులు ఇస్తారు, ఆ ఆస్తుపాస్తులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. కానీ చదువు అనేది మన దగ్గర నుంచి ఎవరూ తీసుకోలేరు. ఈ రోజు మనం చదివిన చదువుకి ఈ రోజు ఉద్యోగం రాకపోవచ్చు, కాకపోతే ఒక ఐదేళ్ళ తర్వాత అయినా ఉద్యోగం రావచ్చు. మీరు మంచిగా సెటిల్ అవుతారు.
ఏదైతే మీకు లాంగ్వేజ్కి సంబంధించి దాంట్లో ఉన్న నోట్స్ కానీ మీకు వస్తుందనే ఉద్దేశంతో దీన్ని మరి కూలంకుషంగా తెప్పించి ప్రతి ఏటా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి నేను కూడా మీలాగే నలభై ఐదేళ్ల క్రితం మేము కూడా యూనిఫామ్లు వేసుకుని మేము చదువుకున్న వాళ్ళమే. మరి చాలా డిసిప్లిన్గా ఉండేది. మరి మీరందరూనేమో సిఇఓ గారు బల్ల కొడతాయి కానీ మాటలు ఆపలే. మరి మరి అందరూ కూడా క్రమశిక్షణతో ఉంటేనే మనం ఎదరగలగలుగుతాం. ఇది ఈ పదో తరగతి అనేది మీ లైఫ్లో గోల్ లాంటిది. ఈ గోల్ దాటితేనే మీరు ఇంటర్మీడియట్లోకి వస్తారు. ఎక్కడైనా సరే క్రమశిక్షణ అనేది పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎవరైతే మనం ఉత్తీర్ణులుగా అయ్యి సమాజంలో మరి గౌరవ స్థానం నిలబడాలి అని అనుకుంటే ఈ మూడు సంవత్సరాలు కూడా ఏదైతే డిసిప్లిన్ మెయింటైన్ చేస్తామో అది వాళ్ళకి జీవితంలో అలవాటు అయిపోద్ది. కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఫెయిల్ అయితే మళ్ళీ మనం ఎదరికెళ్ళాం, మన ఆలోచనలు వేరుగా ఉంటాయి. మళ్ళీ మనం పాస్ అవడానికి కడతామా లేదా అనేది డిస్టర్బెన్స్ వస్తే మన స్నేహితులు మారిపోతారు, మనం ఎదరికెళ్తానికి పెద్ద అంత ఇక మన శ్రద్ధ కూడా చూపించిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి టెన్త్ క్లాస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక గేట్ లాంటిది. దాన్ని మీరు ఎవరైతే ఉన్నారో ఈ విజయకేతనం త్రీ ద్వారా మరి మీరందరూ కూడా పుస్తకాన్ని ప్రతి దాంట్లో కూడా కూలంకుషంగా చదివి ఆ విజయకేతనం ద్వారా మీకు ఏదైతే ఆ గైడ్గా మీకు అందజేస్తున్నారో ఏదైనా సరే మీరు సబ్జెక్ట్ పరంగా రాసి మరి ఏదైతే డిఈఓ గారు థర్డ్ ప్లేస్లో ఉన్నా నేనైతే ఫస్ట్ ప్లేస్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తప్పనిసరిగా దానికి సంబంధించి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో కూడా వాళ్ళకు కూడా, ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, చక్కగా చదువుకుంటున్నారు. మీ అందరూ కూడా మీకు ఇచ్చే పుస్తకం దాంట్లో ఆ అది చదివేది పూర్తిగా మనం అవగాహన చేసుకుని చదవగలిగితే ఇవాళ పెద్ద సాధించడం పెద్ద గొప్ప విషయం విషయమే కాదు. తప్పనిసరిగా మీరు అందరూ కూడా అది అలవాటు పరుచుకోవాలి. జిల్లా ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ప్రోత్సాహకాలు మన జిల్లా హెడ్ క్వార్టర్ ఉండటం వల్ల మనం అందరం కూడా ఇస్తున్నాం. మరి ఇప్పుడు రమారమి ముప్పై వేల ఆరు వందల మందికి మరి పుస్తకాలన్నీ కూడా విజయకేతనం త్రీ ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఏదో మనకి ఇచ్చారు కదా పుస్తకాన్ని పక్కన పడేయడం కాదు, మీకు ఏదైతే ఇచ్చారో ఆ పుస్తకాన్ని శుభ్రంగా దాన్ని ఉపయోగించుకుంటేనే మీరు రేపొద్దున టెన్త్ క్లాస్ లో ఉత్తీర్ణులు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఒక గోల్ కొట్టాలనే ఉద్దేశంతో, నాకే ఫస్ట్ ర్యాంక్ రావాలనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా చదివితే డెఫినెట్ గా మన జిల్లా ఫస్ట్ స్థానంలో ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.